హలో అందరికీ, welcome back to San Food Labs. ఈ వీడియోలో నా స్టైల్లో పుదీనా పులావ్ ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా టేస్టీగా, హెల్దీగా, క్విక్గా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. మార్నింగ్ టైంలో హడావిడి పడిపోకుండా ఆఫీస్ కానీ పిల్లల స్కూల్కి ఇలా లంచ్ బాక్స్ని ఈజీగా తయారు చేసి ఇవ్వండి, చాలా ఎంజాయ్ చేస్తారు. లేట్ ఎందుకు మరి, రెసిపీలోకి వెళ్ళిపోదాం రండి. మొదటగా ఒక ప్యాన్ తీసుకొని ఒక టేబుల్ స్పూన్ గీని వేడి చేసుకున్న తర్వాత అందులో 5-6 వెల్లుల్లి రెబ్బలు, అలాగే 2 ఇంచుల అల్లాన్ని ఇలా కట్ చేసి వేసుకోవాలి. 2-3 పచ్చిమిర్చి మీ టేస్ట్కు తగినట్లు పెంచుకోవచ్చు లేదా తగ్గించుకోవచ్చు. ఒక ఆనియన్ని ఇలా కట్ చేసి వేసుకోవాలి. ఆనియన్ కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కల్లు ఉప్పు, అలాగే 1/4 టీ స్పూన్ పసుపు వేసుకొని ఆనియన్ అనేది కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక మీడియం సైజు పుదీనా కట్టను తీసుకొని కాడలతో సహా ఇలా వేసుకొని ఇలా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ వరకు పచ్చి కొబ్బరి లేదా ఎండు కొబ్బరి ఏదైనా మీరు వాడుకోవచ్చు. పచ్చి కొబ్బరి వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా కోర్స్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ గీని వేడి చేసుకొని ఇందులో ఆల్ స్పైసెస్, చెక్క, లవంగాలు, స్టార్ అనే అలాగే యాలకులు వేసి ఒక 1 మినిట్ సాటే చేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకొని ఒక 1-2 పచ్చిమిర్చిని ఇలా స్లిట్ చేసి వేసుకున్న తర్వాత ఒక ఆనియన్ని కట్ చేసి వేసుకోవాలి. దీని అంతటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ అనేవి కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఒక హాఫ్ కప్పు వరకు గ్రీన్ పీస్, అలాగే 2-3 టేబుల్ స్పూన్ వరకు స్వీట్ కార్న్ వేసుకోవాలి. ఇది ఆప్షనల్, మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయండి. ఇప్పుడు మనము గ్రైండ్ చేసి పెట్టుకున్న పుదీనా పేస్ట్ని ఇందులో వేసుకోవాలి. దీని అంతటిని బాగా మిక్స్ చేసుకుందాము. ఒక టేబుల్ స్పూన్ వాటర్ వేసుకొని పుదీనా పేస్ట్ అనేది కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ వరకు నానబెట్టుకున్న ఏ రైస్ అయినా తీసుకోవచ్చు. నేను నార్మల్ రైస్ తీసుకున్నాను. బాస్మతి రైస్ అయినా ఇలా బేలీఫ్ వేసి ఒక హాఫ్ అన్ అవర్ వరకు నానబెట్టుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది, ఫ్లేవర్ అనేది బాగుంటుంది. మొదటగా ఒక కప్పు రైస్కి 2 కప్పుల వరకు వాటర్ పోసుకుంటున్నాను, నార్మల్ రైస్ కాబట్టి. అదే మీరు బాస్మతి రైస్ తీసుకుంటే ఒక కప్పుకి 1.5 కప్పుల వరకు వాటర్ పోసుకుంటే సరిపోతుంది. వాటర్ బాయిల్ అయిన తర్వాత మనం నానబెట్టుకున్న రైస్ని ఇందులో వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మీ టేస్ట్కి తగినట్లు సాల్ట్ అడ్జస్ట్ చేసుకోవాలి. ఏ రైస్ ఐటెంలోనైనా మీరు సాల్ట్ వేసి చెక్ చేసుకుంటే కొంచెము సాల్టీగా అనిపించాలి మనకి, అప్పుడే సాల్ట్ కరెక్ట్గా సరిపోతుంది అన్నమాట. దీన్ని మీడియం ఫ్లేమ్ మీద ఒక విజిల్ వచ్చేంత వరకు కుక్ చేసుకుంటే సరిపోతుంది.
ప్రెషర్ రిలీజ్ అయిన తర్వాత ఒక 5 మినిట్స్ పక్క నుంచి సర్వ్ చేసుకోవడమే. ఎంతో టేస్టీ అండ్ హెల్దీ పుదీనా పలావ్ రెడీ అయిపోయింది. చాలా ఈజీగా ఉంది కదా. లంచ్ బాక్స్లోకి ఇలా ప్లాన్ చేసుకున్నారంటే ఆ రోజు మీరు చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ పుదీనా పలావ్ ఇలాగే తినేయచ్చు, లేదా రైతాతో తిన్నా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చిందా? మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. Thank you. Stay blessed. Bye bye.